హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను మా అత్తమ్మ స్టైల్లో మ్యాంగో చట్నీ ఎలా చేస్తారనేది చూపించబోతున్నాను. మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగా పెడుతుంది మా అత్తమ్మ. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు చూసారంటే పర్ఫెక్ట్ కొలతలతో పక్కాగా మంచి టేస్టీగా ఉండే మ్యాంగో పికిల్ని అయితే మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. మరి
పది మామిడికాయలు కట్ చేసి పెట్టుకోవాలి. హాఫ్ కేజీ కారం, హాఫ్ కేజీ ఉప్పు కలిపి పెట్టుకోవాలి. ఇవి తర్వాత అన్న
మేము ఇక్కడైతే కారాన్ని త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ని అయితే యూజ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మనం కరెక్ట్ కొలతలతోటి కారాన్నైనా ఉప్పునైనా తీసుకోవాలి. అందుకోసమని ఇక్కడ మా అత్తమ్మ అయితే కొలుస్తున్నారు. మనం కారం ఎంత తీసుకుంటామో ఉప్పు కూడా ఈక్వల్ క్వాంటిటీతోనే తీసుకోవాలి. హాఫ్ కేజీ కారం తీసుకున్నాం కాబట్టి హాఫ్ కేజీ ఉప్పు కూడా తీసుకుంటున్నాము. వాటి రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి అంతా కలిసేటట్టు.
పిండి వంద గ్రాములు కలపాలి. పది కాయలకు వంద గ్రాములు.
మంచిగా ఆ ముక్కలకు మొత్తం పట్టేటట్టుగా ఆవపిండిని పూర్తిగా మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
మెంతుల పొడి ఒక నూట యాభై గ్రాములు
జీలకర్రను మెంతుల్ని మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని నూట యాభై గ్రాములు అయితే ఆ పది కాయల మామిడికాయలకు మంచిగా మిక్స్ చేసుకోవాలి.
కలిపి నూట యాభై గ్రాములు
ఇలా జీలకర్ర మెంతుల పొడి ఆవపిండి మంచిగా కలిసి తట్టు మొత్తం పూర్తిగా కలుపుకోవాలి.
ముద్ద.
పావు కేజీ ఎల్లిపాయ ముద్ద కూడా ఆ మ్యాంగో పీసుల్లో వేసుకొని కలుపుకోవాలి.
పాయలే కానీ పేస్టే కానీ హాఫ్ కేజీ ఎల్లిపాయ ముద్ద పడాలి. పాయలే కానీ ముద్దనే కానీ పది కాయలు పది మ్యాంగో కాయలకు వేయాలి ఇంతవరకు. ఇప్పుడు అన్నీ అన్నీ మిక్సీ కలిసి ఆవు పొడి, ఆ జీలకర్ర మెంతుల పొడి కానీ, ఆవు పొడి కానీ, జీలకర్ర కానీ పాయలే కానీ అన్నీ మంచిగా మిక్సింగ్ చేసుకోవాలి. అన్నీ మిక్సింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కారం కారం నూనె పోసుకొని మంచిగా కలుపుకొని జాడికి ఎత్తుకోవాలి.
ఇప్పుడు ఆల్రెడీ ఉప్పు కారం కలిపి పెట్టుకున్న
కలిపి పెట్టుకున్నాము. కలుపుకొని మిక్సింగ్ చేస్తున్నాం. మళ్ళా కేజీ ప్యాకెట్
కేజీ వేరుశనగ ఆయిల్ని మంచిగా హీట్ చేసుకొని అందులో కొద్దిగా జీలకర్రని కూడా వేసుకొని మంచిగా పోపు పెట్టుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసి పోపు పెట్టుకొని ఆ పోపు పెట్టుకున్న ఆయిల్ని ఇలా మ్యాంగో పికిల్లో వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి.
మంచి మిక్సింగ్ మంచిగా కలుపుకోవాలి. కలిపి మనం జాడికి ఎత్తుకోవాలి. సూపర్గా ఉంటుంది.
చూసారుగా ఫ్రెండ్స్, మా అత్తమ్మ స్టైల్లో మామిడికాయ చట్నీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.
బాగుంది అసలు, సూపర్
సూపర్ ఉందంట.
మామిడికాయ చట్నీ. ఇలా పెట్టుకోవాలి అందరూ కూడా, మీరు కూడా సూపర్గా ఉంటుంది.
వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.